ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. బాహుబలి రెండవ భాగం ఇప్పటికీ కొన్ని చోట్ల ఆడుతూనే ఉంది. ఇక ఈ సినిమాలో కుంతల రాజ్యంలో దేవసేన ప్రక్కన నటించిన అమ్మాయి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. ఆమె పేరు Ashrita Vemuganti. హైదరాబాదుకు చెందిన అమ్మాయే. చిన్నప్పటి నుండి క్లాసికల్ డ్యాన్స్, ముఖ్యంగా కూచిపూడి నేర్చుకుంది. ఇప్పటికీ చాలా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. ఓ ప్రోగ్రాంలో పెర్ఫార్మెన్స్ చేస్తుండగా రాజమౌళి చూశాడట. ఆయనకు ఆమె పెర్ఫార్మెన్స్ నచ్చడంతో Baahubali 2లో అవకాశం ఇచ్చాడు. రాజమౌళి గారి అబ్బాయి కార్తికేయ కాల్ చేసి విషయం చెప్పినప్పుడు నా ఆనందానికి అవధులు లేవు అంటోంది Ashrita. ఈమె అనుష్క పక్కన చేసింది చిన్న రోలు అయినా అందరికీ గుర్తుండిపోయేలా చేసింది. మొదటి సినిమాలోనే అంత బాగా ఎలా చేశారు అంటే డాన్స్, యాక్టింగ్ రెండు దగ్గర దగ్గర ఒకటేనేమో, అందుకే అలా చేయగలిగాను. అనుష్కతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ మంచి మెమొరీగా నా లైఫ్లో గుర్తుండిపోతుంది. ప్రస్తుతానికి క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్తో బిజీగా ఉన్నాను. మంచి క్యారెక్టర్ ఉంటే మూవీస్ కూడా చేస్తాను అంటుంది Ashrita.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్నాం మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.